ఎప్పటికప్పుడు హెల్తీగా ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తే ఇంట్లోనే ఇలా సొరకాయ గారెలు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా చేసేలా చూసేయండి, ఈజీ వేలో చూపిస్తాను. ముందుగా ఒక హాఫ్ సొరకాయ తీసుకొని పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత తురుమును మాత్రం తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తురుముకి సరిపడా ఒక హాఫ్ బౌల్ వరకు రైస్ ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్రెష్గా దంచుకున్న వెల్లుల్లి జీలకర్ర ముద్దను వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అనేది వేసుకోండి. ఫస్టే వాటర్ అనేవి యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే ఆ తురుములోనే వాటర్ ఉంటుంది కాబట్టి దాంతోనే పిండి అనేది ఈజీగా కలుపుకోవచ్చు. ఒకవేళ మీకు సరిపోకపోతే లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అంతే, ఇలా మొత్తం కలిపేసుకొని ఒక పిండి ముద్దలాగా కలిపేసుకోండి. ఒక 20 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ ఇలా ఒక పల్చగా ఉన్న కవర్ తీసుకొని దానికి ఆయిల్ అనేది అప్లై చేసుకొని చిన్న సైజులో పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా సన్నగా నొక్కేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వేసేసుకోవడమే. ఇలా 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. అంతే, సొరకాయ గారెలు రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్లీగా ట్రై చేసి చూడండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ముందు ముందుగా పోస్ట్ చేస్తాను. మన ఛానల్ని కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, పక్కా ట్రై చేయండి. Thank you for watching.